శ్రీ గురుభ్యో నమః. ఏ పని మొదలుపెట్టినా ఆటంకం లేకుండా పనిలో దిగ్విజయంగా కొనసాగడానికి, ప్రయత్నాలలో విజయాలను ప్రసాదించడానికి, అడ్డంకులను తొలగించడానికి, కోరికలను నెరవేర్చడానికి ఇప్పుడు చెప్పుకోబోతున్న మంత్రాన్ని నిత్యం పఠించడం ద్వారా హనుమంతుల వారి దివ్య కృప లభించి అన్ని పనులలో విజయాలు లభిస్తాయి. ఈ మంత్రము ఇబ్బందులను అధిగమించడంలో సహాయపడుతుంది. నిర్భయతను, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మానసిక స్థైర్యాన్ని, స్పష్టతను కలిగిస్తుంది. మానసిక ప్రశాంతతను ప్రసాదిస్తుంది. ఈ మాటలు తల్లి సీతాదేవి హనుమంతుల వారితో చెప్పినవి. ఓ హనుమంతుడా, నీవు వానరములలో అత్యుత్తముడివి. నా దురదృష్టాన్ని తొలగించేవాడివిగా ఉండు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు, కుదిరిన పక్షంలో 11 సార్లు పఠించాలి. ఈ మంత్రాన్ని గురువారం నాడు పఠిస్తే హనుమంతుల వారి విశేషమైన అనుగ్రహము లభిస్తుంది. ఈ మంత్రాన్ని కార్యసిద్ధి హనుమాన్ మంత్రము అని పిలుస్తారు. ఇప్పుడు మంత్రాన్ని తెలుసుకోండి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. శుభమస్తు.